హలో అండి. మనము ఇంట్లో చపాతీలు గానీ, జొన్న రొట్టెలు గానీ, మరి తపాల పిండి అంటారు, సర్వపిండి అంటారు కదా! అది గానీ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా! మరి ఈ సర్వపిండిని ఇలా ఆహ్, నొక్కనవసరం లేదండి. దీన్ని జొన్న రొట్టెలు కూడా చాలా ఇబ్బంది పడుతుంటాం కదా! మరి ఇవన్నిటికీ మనకు ఒక్కటే ప్రాసెస్ అండి. ఈజీగా ఇంట్లో చేసుకోవడానికి మనకు ఒక్కటే ఒక ఐటెం ఉంటే సరిపోతుందండి. దానితో మనం ఇన్ని రకాల చపాతీలు, జొన్న రొట్టెలు, తపాల పిండి ఇవన్నీ కూడా మనం ఈజీగా ఇంట్లో ఒక్క నిమిషంలో చేసుకోవచ్చండి. మరి పిల్లలకి ఎప్పుడంటే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. రాగి రొట్టెలు కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఈ ఒక్క ఐటెం ఉంటే సరిపోతుందండి. ఇది పూరి roti maker అంటారు. చాలా బాగుందండి. నేను నిన్న తీసుకున్న ఆన్లైన్లో చాలా చక్కగా ఉంది. వుడ్డుతో చేసింది ఇది, వుడ్డుతో ఉంది. పట్టుకోవడానికి కూడా హ్యాండిల్ చాలా చక్కగా ఉంది. పెద్ద చపాతీలు కూడా వస్తాయి. మరి ఎంత చక్కగా చక్కటి షేప్లో అందంగా కూడా ఉందండి. మరి దీనిపైన ఒక కవర్ వేసుకుని దానికి సరిపడా ఒక కవర్ని కట్ చేసుకుని కొంచెం ఆయిల్ని రాసుకోవాలండి. రాసుకొని మనకు చపాతీలా, జొన్న రొట్టెలు ఏ పిండి కావాలంటే ఆ పిండి కలుపుకొని జస్ట్ చిన్న ముద్దని దాంట్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకోవడమే అంతే. ఇలా ప్రెస్ చేయడంతోనే పెద్ద chapati మనకు రెడీ అయిపోతుందండి. ఒక్క నిమిషంలో ఎన్ని చపాతీలు చేసుకోవచ్చో తెలుసా? టైం సేవ్ అవుతుందండి. శ్రమ లేకుండా చాలా చక్కగా చేసుకోవచ్చండి. ఎంత చక్కగా ఈజీగా అయిపోయిందో నా పని అయితే. ఇగో చపాతీలు అయితే శృతి మెత్తగా వచ్చాయండి. చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే తీసుకోండి. ఆన్లైన్లో చాలా బాగుంది. టైం సేవ్ అవుతుంది. పిల్లలకి మనము శ్రమ లేకుండా అన్ని రకాల చపాతీలు, జొన్న రొట్టెలు ఇవన్నీ చేసి పెట్టొచ్చండి. మీరు తీసుకోండి, చాలా బాగుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.